కానీ ఒకవేళ పాత నిబంధన కాలంలో ముహమ్మద్ బ్రతికుంటే రాళ్లతో కొట్టి చంపేవాళ్ళు.
క్లియర్గా అర్థమంటే
అర్థమవుతుంది, బైబిల్లో యావే అని దేవుడి పేరు ఉన్న చోట ఖురాన్లో అల్లా అని మార్చడం జరిగింది. సో వీరిద్దరూ ఒకటే అనుకుంటే పొరపడినట్టే.
మొత్తానికి నిజానికి
వీరిద్దరూ కలిసి ఇస్లాంను సున్నీ మరియు షియాగా డివైడ్ చేసేశారు. ఇది ముహమ్మద్ మామ, ముహమ్మద్ అల్లుడు మధ్య పోర్లా అయిపోయింది. శిష్యుల పరంగా ఎన్నిక జరగాలని అబూబకర్ని ఎన్నుకున్న వారు సున్నీ ఇస్లాంగాను, మొదటి భార్య ఖదీజా నుండి రక్త సంబంధంగా రావాలని అలీని కోరుకున్న వారు షియా ఇస్లాంగాను మారిపోయారు. Welcome to first episode of Islam series.
మొత్తానికి.
ఈ సిరీస్లో ఇస్లాం చరిత్ర, గ్రంథాల గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుంటాం. ముందుగా మీకు విషయం చెప్పాలి. ఇస్లాం ఖురాన్ గురించి ఏదో తెలుసుకోవాలని చదివి చెప్తున్న విషయాలు కావివి. అల్లాని ముహమ్మద్ని సంపూర్ణంగా తెలుసుకోవాలని ఒక ముస్లింగా మారాలనుకొని కొన్ని సంవత్సరాల ముందు ఎంతో భక్తిగా నేను చేసిన అన్వేషణ ఈ సిరీస్. సో ఇది బయాస్డ్గా ఉంటుందని అనుకోవద్దు. ఈ వీడియోలో చూపించే ప్రదేశాలు, పేర్లు అన్నీ అరబ్కి సంబంధించినవి కాబట్టి వీలైతే రెండుసార్లు చూసైనా అర్థం చేసుకోండి. ఈ ఎపిసోడ్లో ఇస్లాం అంటే ఏంటి, ఇది ఎప్పుడు ఎలా మొదలైంది అనే విషయాలు చూద్దాం. ఇస్లాం అనే అరబిక్ పదానికి ఒబీడియన్స్ అని అర్థం, అంటే విధేయత చూపించడం. ఇస్లాం దేవుడైన అల్లాకు ఈ ఇస్లాం టీచింగ్స్కి విధేయత చూపించే వారిని అరబిక్లో ముస్లిం అంటారు. ఓకే, ఇప్పుడు ఇస్లాం ఎలా మొదలైందో చూద్దాం. 570 AD అంటే క్రీస్తు పుట్టిన 570 సంవత్సరాల తర్వాత మక్కా అనే ప్రదేశంలో ముహమ్మద్ ఖురైష్ ట్రైబ్కి చెందిన వారిగా పుట్టారు. ముహమ్మద్ అనగానే మీకు రెండు విషయాలు చెప్పాలి. ఒకటి, ముస్లిమ్స్ అయితే ముహమ్మద్ పేరు పలికిన ప్రతిసారి అరబిక్లో సలల్లాహు అలైహి వసల్లం అనాలి. దీన్నే పేరు పక్కన షార్ట్కట్లో SAW అని రాయడం చూస్తాం. అదే ఇంగ్లీష్లో అయితే పీస్ బి అపాన్ హిమ్ అంటూ PBUH అని రాయడం చూస్తాం. రెండోది, ముహమ్మద్ ముఖం కనిపించేలా పిక్చర్స్ చూపించడం నిషేధం, ముస్లిమ్స్కే కాదు అందరికీ. అలా చూపించినందుకు ఫ్రాన్స్లో చార్ల్స్ హెబ్డో అనే న్యూస్ ఏజెన్సీని టార్గెట్ చేసి 12 మందిని చంపేశారు. రీసెంట్గా అదే ఫ్రాన్స్లో ఒక స్కూల్ టీచర్ని కూడా చంపేశారు. ఇలా ఎన్నో. యాక్చువల్గా ఇస్లాం గ్రంథాల ప్రకారం ఒక ప్రాఫెట్ని ఇంకో ప్రాఫెట్ కంటే తక్కువగా చూడకూడదు అంటారు. కానీ వీళ్ళు ప్రవక్తగా భావించే జీసస్ గురించి ఎవరు ఎన్ని కామెంట్స్, మూవీస్, కార్టూన్స్ వేసినా రియాక్ట్ అవ్వని వారు మొహమ్మద్ అనగానే చంపేయడానికి కూడా వెనకడకుండా బయలుదేరిపోతుంటారు. సో మచ్ ఫర్ ఒబీడియన్స్ కదా, అంటే విధేయత చూపించినట్టేగా. అలా అయితే యేసు ప్రభువుని ఎంత దూషిస్తున్నా రియాక్ట్ అవ్వని ముస్లిం వారి గ్రంథాల ప్రకారం నిజమైన ముస్లిం కాదన్నమాట. Okay, back to Mecca. Mecca ఇస్లాంకు రెండు విషయాల్లో ఇంపార్టెంట్. మొదటిది, ఇది ముహమ్మద్ ప్లేస్ ఆఫ్ బర్త్. రెండు, ఇక్కడున్న పవిత్ర స్థలంగా భావించే కాబా. మక్కాలో చాలా తెగల వాళ్ళు ఉండేవాళ్ళు. వీరిలో ధనికులైన తెగల వాళ్ళు రూల్ చేసేవాళ్ళు. ఆ సమయానికే మక్కా అన్నది రిలీజియస్ సెంటర్గా ఉండేది. వివిధ తెగలకు చెందిన 360 మంది దేవుళ్ల విగ్రహాలను కాబాలో ఉంచి ఆరాధించుకునేవాళ్ళు. దీనివల్ల పవిత్ర స్థలంగా భావించి చుట్టుపక్కల నుండి వచ్చే ప్రయాణికులతో మక్కా ఎప్పుడు రద్దీగా ఉండి బాగా ఇన్కమ్ జనరేట్ చేసేదిగా ఉండేది. మహమ్మద్ బాల్యం చూస్తే ఒక రకంగా విషాదంగా ఉంటుంది. మహమ్మద్ పుట్టకముందే తండ్రి అబ్దుల్లా చనిపోయారు. పుట్టిన 6 సంవత్సరాలకు 576 ADలో తల్లి కూడా చనిపోయింది. వారి పద్ధతి ప్రకారం అనాథగా ఉన్న వారిని తండ్రి కుటుంబంలో పెద్దవారు పోషించాలి. సో మొహమ్మద్ని తాతగారైన అబ్దుల్ ముతాలిబ్ పెంచారు. కానీ 2 ఏళ్ల తర్వాత ఆయన చనిపోయారు.
ఏం జాతకంలో పుట్టావు అన్నట్టు తయారైంది ముహమ్మద్ పరిస్థితి. అయితే తర్వాత బాధ్యత తీసుకోవాల్సిన పెదనాన్న ఆర్థిక స్తోమత సరిగ్గా లేదని చెప్పడంతో బాబాయ్ అయిన అబూ తాలిబ్ దగ్గర పెరిగారు. 2 ఏళ్ల సమయంలోనే తల్లిని తాతయ్యని పోగొట్టుకున్న ముహమ్మద్ గొర్రెల కాపరిగా జీవితం ప్రారంభించి బాబాయ్ అబూ తాలిబ్ దగ్గర పనిచేసేవాడు. అబూ తాలిబ్ మక్కాలో కాబా దర్శనానికి వచ్చే యాత్రికులకు భోజన వసతులు చూసుకునే బిజినెస్ చేసేవాడు. అలా బాబాయ్ దగ్గర పనిచేస్తూనే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాడు ముహమ్మద్. అదే క్రమంలో భర్త చనిపోయి వితంతువుగా ఉన్న ఖతీజా అనే ధనికురాలి దగ్గర పనికి చేరారు. కొంతకాలానికి తన పనితో ఆమెను ఇంప్రెస్ చేసి తననే పెళ్లి చేసుకున్నారు. అప్పటికి ఖతీజా వయస్సు 40 ఏళ్ళు, ముహమ్మద్కి 25 ఇయర్స్. అంటే ముహమ్మద్ కంటే ఖతీజా 15 ఇయర్స్ పెద్దదన్నమాట. ఆర్థికంగా పరిస్థితి బాగుండడంతో కొంతకాలం బాగానే గడిచింది. పెళ్ళైన 15 ఏళ్ల తర్వాత 610 ADలో ఒక రాత్రి తాను తరచుగా వెళ్లే గుహలోకి వెళ్లి 40 ఏళ్ల ముహమ్మద్ ప్రార్థన చేస్తున్నారు. ఎవరికి అనే అనుమానం రావచ్చు. ముహమ్మద్ తండ్రి పేరు అబ్దుల్లాలోని అల్లాని గమనించారు కదా. సో వారు పూజించే బహుదేవతలలో అప్పటికే అల్లా అనే దేవుడు కూడా ఒకరిగా ఉండేవాడు. సో అల్లా అనే ఒక దేవుడికి ప్రార్థన చేస్తుండగా ఉన్నట్టుండి గేబ్రియల్ దూత కనిపించారంట. మీరనుకునే బైబిల్లోని గేబ్రియల్ దూతే ఖురాన్లో జిబ్రీల్ అని రాస్తారు. కనిపించి చదువు అన్నారంట. కానీ ముహమ్మద్కి చదవడం రాయడం రాదు. చదవలేనని చెప్పినా వినకుండా చదువు చదువు అని 3 సార్లు అన్నాక ముహమ్మద్ని గట్టిగా పట్టుకొని ప్రాణం పోయేట్టు నలిపేశారంట. తర్వాత రక్తపు బొట్టు నుండి మనిషిని తయారు చేసిన దేవుని నామంలో చదువు అన్నారంట. మనిషి రక్తం బొట్టు నుండి పుట్టాడు అని సైన్స్కి ఆపోజిట్లో ఉంటుంది ఖురాన్లో. ఈ మాటలే ఖురాన్లోని 96 చాప్టర్లో ఫస్ట్ 5 వర్సెస్లో చూస్తాం. ఇది మొహమ్మద్కి దేవుడు పంపిన మొదటి మాటలుగా చెప్పిన దీన్ని ఫస్ట్ చాప్టర్లో పెట్టకుండా ఖురాన్లో 96 చాప్టర్లో పెట్టారు. ఇంకో విషయం, బైబిల్లో దేవుడు పంపిన దూతలెవరు మ్యాన్ హ్యాండ్లింగ్ చేయరు. బైబిల్లో గేబ్రియల్ దూత కనిపించినప్పుడు భయపడిన మరియకు గొర్రెల కాపర్లకు భయపడకు అని శాంతినిచ్చారు. ఖురాన్లో గేబ్రియల్ అంతా రివర్స్ అన్నమాట. సడన్ గా ప్రత్యక్షమై చదవమంటే భయపడిన ముహమ్మద్ని ఇంకా భయపడేట్టు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి చచ్చేట్టు నలిపేశారంట. అసలు వచ్చింది దేవదూత కాదా అని మొహమ్మద్కే డౌట్ ఉండేది. 3 ఏళ్ల వరకు బయట చెప్పలేదు. ఈ 3 ఏళ్లలో జరిగిన విషయాలు ఫన్నీగా ఉంటాయి, నెక్స్ట్ వీడియోస్లో చూద్దాం వాటి గురించి. మొత్తానికి గేబ్రియల్ పేరు అప్పటి క్రిస్టియన్స్, జ్యూస్ నుంచి విని వారికి ఓల్డ్ అండ్ న్యూ టెస్టమెంట్స్ ఇచ్చిన అదే దేవుడు తనకు కూడా ఇంకోటి ఆఖరిది పంపించాడని ప్రచారం చేశారు. తర్వాత అలా అల్లా నుండి కొంతకాలం మెసేజెస్ కంటిన్యూ అయ్యాయి. అలా సడన్గా 632 ADలో 62 ఏళ్లకి చనిపోయారు. తర్వాత వచ్చిన వాళ్ళు ఖురాన్ని రాయించారు. ఈ కలెక్ట్ చేసిన విధానం కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వాటి గురించి నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. మొత్తానికి తనకి ఆ గుహలో జరిగిన అనుభవాలు ముందు ఫ్యామిలీకి చెప్పారు. 3 ఏళ్ల వరకు బయట చెప్పకుండా 613 ADలో పబ్లిక్గా చెప్పి అక్కడున్న 360 దేవుళ్లలో అల్లా ఒక్కడే దేవుడంట అనేసరికి విగ్రహాల ద్వారా పిలిగ్రిమేజ్ సైట్గా మారి మంచి ఇన్కమ్ జనరేట్ చేస్తున్న బిజినెస్ పడిపోద్ది కాబట్టి మిగతా తెగల వాళ్లకు అది నచ్చలేదు, వ్యతిరేకించారు. కానీ వారి రూల్స్ ప్రకారం ఒక తెగకు చెందిన వాడిని ఎవరైనా చంపితే ఆ హంతకుణ్ణి ఆ తెగవారంతా వేటాడి చంపుతారు. కాబట్టి మొహమ్మద్ని చంపాలనుకున్నా చంపకుండా బాబాయ్ అయిన అబూ తాలిబ్కి చెప్పేవాళ్ళు మీ వాడిని కంట్రోల్ చేయమని.
కానీ అబూ తాలిబ్ మొహమ్మద్ని వెనకేసుకొచ్చి సెక్యూరిటీగా ఉండేవారు. మొత్తానికి మొహమ్మద్ చెప్పింది యాక్సెప్ట్ చేసి ముస్లిమ్స్ అని చెప్పుకునే కొంతమందిని మక్కా వారు పర్సిక్యూట్ చేసేసరికి దగ్గరలో ఉన్న క్రిస్టియన్ కంట్రీ అయిన అబిసినియాకు పారిపోయారు. ఇదే క్రమంలో 619 ADలో ఒక నెల తేడాతో ముందు మొహమ్మద్ భార్య ఖతీజా, తర్వాత బాబాయ్ అయిన అబూ తాలిబ్ ఇద్దరూ చనిపోయారు. ఖతీజాతో తనకి కలిగిన సంతానంలో చిన్న కూతురైన ఫాతిమాను బాబాయ్ కొడుకైన అలీకి ఇచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు మొహమ్మద్ అల్లుడైన ఈ అలీ పేరు గుర్తుపెట్టుకోండి, ఎందుకో తర్వాత చెప్తాను. మొత్తానికి ఉన్న ఒక్క భార్య, బాబాయ్తో పాటు ఉన్న సెక్యూరిటీ కూడా పోయి చాలా దుఃఖంలో ఉన్న మొహమ్మద్ ఒక రాత్రి కాబా దగ్గర అల్లాకు ప్రార్థిస్తుండగా మళ్ళీ గేబ్రియల్ కనిపించి రెక్కల గుర్రం మీద మక్కా నుండి జెరూసలేంకి పట్టుకెళ్లి అక్కడ ఒకప్పుడు యూదుల మొదటి 2 మందిరాలు ఉన్న ప్రదేశం నుండి పరలోకంలో ప్రవక్తలు ఉన్న ప్రదేశానికి తీసుకెళ్లి వారితో కాసేపు మాట్లాడాక అల్లా దగ్గరికి తీసుకెళ్లారంట. అప్పుడు అల్లా రోజుకి 5 సార్లు ప్రార్థించమని, ధైర్యంగా ఉండమని చెప్పారంట. దానితో మళ్ళీ బలం తెచ్చుకొని జెరూసలేంకి వచ్చేసి మళ్ళీ అక్కడి నుండి మక్కాకు వచ్చేశారు. కొంతమంది ముస్లిం స్కాలర్స్ ఇది నిజంగా జరిగిందంటే మరికొంతమంది ఇది విజన్ మాత్రమే అంటారు. మొత్తానికి అదే ప్లేస్లో తర్వాతి కాలంలో జెరూసలేంని ఆక్రమించుకున్న ముస్లిం రూలర్స్ ఒకప్పుడు మందిరం ఉన్న ప్లేస్లో డోమ్ ఆఫ్ రాక్ అని, అల్-అక్సా మాస్క్ అని కట్టేశారు. ఇప్పుడు యూదులు మూడో మందిర నిర్మాణం మళ్ళీ ఇక్కడే చేపట్టాలనే ఉద్దేశంతో ఉన్నారు. కానీ అది మూడో ప్రపంచ యుద్ధం జరిగే వాతావరణాన్ని తలపిస్తుంది. ఓకే, మొత్తానికి ఈ ప్రయాణాన్ని the night journey అంటారు. అదే సమయంలో ముహమ్మద్ ఫాలోవర్ అయిన అస్సక్రాన్ అనే అతను చనిపోగా వితంతువైన 50 ఏళ్ల అతని భార్య సౌదాను ముహమ్మద్ రెండో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ముహమ్మద్కి తన రెండో భార్య సౌదా ఇద్దరికి 50 ఏళ్లే. అదే సమయంలో మక్కా దగ్గరలో ఉన్న యాత్రిబ్ అనే పట్టణవాసులు ముహమ్మద్ని తన అనుచరులతో మీటింగ్కి ఇన్వైట్ చేశారు. ఈ యాత్రిబ్ పేరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఇదే తర్వాత మదీనాగా మారింది. ఈ కథంతా మక్కా మదీనా చుట్టే తిరుగుతుంది. ముహమ్మద్ తన అనుచరులను తీసుకుని యాత్రిబ్ ప్రయాణమయ్యారు. వీరు చేసిన ఈ ప్రయాణాన్ని అరబిక్లో హిజ్రా అంటారు. ఈ జర్నీ ముహమ్మద్కి ఇస్లాం వ్యాప్తికి చాలా ఉపయోగపడింది. ఈ యాత్రిబ్ వారికి ముహమ్మద్ అంటే ఎందుకు అంత ఇంట్రెస్ట్ అనేగా, సింపుల్గా చెప్పాలంటే యాత్రిబ్ మక్కా రైవల్ సిటీస్, ఇద్దరికి పడేది కాదు. కాబా వల్ల మక్కా రిలీజియస్ సెంటర్గా ఫేమస్ అవ్వడం కూడా యాత్రిబ్కి నచ్చేది కాదు. ఎలా అయినా మక్కా నాశనం కోరుకున్నారు. అది కాక యాత్రిబ్లో నివసిస్తున్న అరబ్లు యూదుల మధ్య ఘర్షణలు జరుగుతుండేవి. సో బయటివాడు మధ్యవర్తిగా ఉండాలని వారు కూడా కోరుకున్నారు. అదే సమయంలో మక్కాలో తెగల వారికి శత్రువుగా మారిన మొహమ్మద్ గురించి విన్నారు. సో మన శత్రువుకి శత్రువు మన మిత్రుడు అన్నమాట. అలా మీటింగ్కి ఇన్వైట్ చేసిన విషయం మక్కాలోని పెద్దలకు తెలిసిపోయింది. మొహమ్మద్ ముందు తన అనుచరులను యాత్రిబ్కి పంపించేశాడు. కొంతమంది అనుచరులతో మక్కాలోనే ఉన్నాడు. మొహమ్మద్ చేయి జారిపోతే కష్టమని వీలుండగానే చంపాలని అనుకున్నారు మక్కావాసులు. ప్రతి తెగ నుండి 7 మందిని మొహమ్మద్ని చంపమని కుర్మాయించారు. మొహమ్మద్ అల్లుడైన అలీని గుర్తుపెట్టుకోమన్నాను కదా, అలీ మొహమ్మద్ లాగా వేషం వేసుకుని హంతకులను డిస్ట్రాక్ట్ చేయగా మొహమ్మద్ రహస్యంగా బెస్ట్ ఫ్రెండ్ అయిన అబూబకర్తో కలిసి వేరే మార్గంలో పారిపోయాడు. ఈ అబూబకర్ పేరు గుర్తుపెట్టుకోండి. మొహమ్మద్ తప్పించుకున్నాడన్న విషయం తెలిసి తనని పట్టుకోమని మనుషులను పంపించారు. హంతకులని యాత్రిబ్ వైపు కాకుండా దారి మళ్లించాలని ఆపోజిట్ రూట్లో వెళ్లి మొహమ్మద్, అబూబకర్ ఇద్దరు ఒక గుహలో దాక్కొని రక్షించమని అల్లాకు ప్రార్థించగా అక్కడికి వచ్చిన వారు అందులో మొహమ్మద్ ఉండడని అనుకుని వెళ్ళిపోయారు. కారణం, ఆ కేవ్ ఎంట్రన్స్లో ఒక స్పైడర్ వెబ్, ఒక బర్డ్ నెస్ట్ అప్పటికప్పుడు పెట్టేశాయంట. సో లోపలికి ఎవరు వెళ్ళి ఉండరనుకొని వెళ్ళిపోయారు. అలా ఒక స్పైడర్, బర్డ్ కలిసి మొహమ్మద్ని రక్షించాయి. తర్వాత మొహమ్మద్, అబూబకర్ యాత్రిబ్కి వెళ్ళిపోయారు. ఈ యాత్రిబ్నే తర్వాత మదీనత్ ఉల్ నబీ అని మార్చేశారు. అంటే సిటీ ఆఫ్ ప్రాఫెట్, ప్రవక్త నగరం అన్నమాట. సింపుల్గా మదీనా అని పిలుస్తారు. ఇక్కడ మీకు సైడ్ నోట్, ఈ టైంలోనే మొహమ్మద్ మూడో పెళ్లి చేసుకున్నాడు. ఎవరినో కాదు, బెస్ట్ ఫ్రెండ్ అయిన అబూబకర్ కూతుర్నే. మనం సాధారణంగా చూస్తుంటాం, ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్తున్నప్పుడు కొంతమంది ఫ్రెండ్ చెల్లెల్నే ఇష్టపడితే మంచోడైతే అతనికే ఇచ్చి పెళ్లి చేసేస్తారు. కానీ ఇక్కడ 53 ఏళ్ల మొహమ్మద్కి బెస్ట్ ఫ్రెండ్ అయిన అబూబకర్ చెల్లెల మీద కాదు, ఏకంగా కూతురు మీదే మనసైంది. ఎందులో ఏముందిలే అనుకుంటే మీకు ఇంకో ట్విస్ట్, ఆ కూతురు వయసు అక్షరాల 6 సంవత్సరాలు. అవును, మీరు విన్నది నిజమే. 53 ఏళ్ల మొహమ్మద్ 6 ఏళ్ల ఆయిషాను పెళ్లి చేసుకున్నాడు. 6 ఏళ్ల తన కూతుర్ని మనసు పడ్డాడు కదా అని బెస్ట్ ఫ్రెండ్ అయిన మొహమ్మద్కి అబూబకర్ ఇచ్చి పెళ్లి చేశాడంటే మొహమ్మద్ ఎంత మంచోడై ఉంటాడు కదా. ఎనీవేస్, ఫ్యూచర్ ఎపిసోడ్స్లో ఈ ఆయిషా టాపిక్ చాలాసార్లు వస్తుంటుంది. సో ఈ ఆయిషా పేరు గుర్తుపెట్టుకోండి. ఇంకో అబ్జర్వేషన్ ఏంటంటే, మొహమ్మద్ మొదటి 3 పెళ్లిళ్ళు చూస్తే మొదటి భార్య మొహమ్మద్ కంటే 15 ఏళ్ళు పెద్దది, రెండో భార్య ఈక్వల్ ఏజ్, మూడో భార్య 47 ఏళ్ళు చిన్నది. దీని వెనక ఏమైనా స్ట్రాటజీ ఉందేమో మరి మనకు తెలీదు. ఖురాన్లో ముస్లిం అబ్బాయిలు 4 దాకా పెళ్లి చేసుకోవచ్చని చెప్పిన ఈయనే ఈ 3 తర్వాత చాలా పెళ్లిళ్ళు చేసుకున్నారు. Okay, back to the story. Mecca నుండి బయటపడ్డాడు కాబట్టి ఇప్పుడు మదీనా ప్రజల మద్దతుతో మక్కా మీదకు దాడులు చేశారు. మొదటి యుద్ధం చేయడానికి ముందే మొహమ్మద్ ముస్లిమ్స్గా మారిన కొంతమంది పని లేకుండా ఉన్న అబ్బాయిల్ని వెంట పెట్టుకుని దారిన పోయే కారవాన్స్ అంటే చిన్న చిన్న వ్యాపారస్తుల బళ్లను దోచుకునేవాళ్ళు. 2 ఏళ్ల తర్వాత ఒక 300 మంది దాకా ముస్లిమ్స్గా మారాక వారిని వెంటబెట్టుకుని 624 ADలో మక్కాకు వెళుతున్న అతి పెద్ద వ్యాపారస్తుల వాహనాల సమూహాన్ని దోచుకోవడానికి బాదర్ అనే ప్రదేశం దగ్గర చుట్టుముట్టారు. 1000 మంది మక్కన్స్తో మొదటి యుద్ధం చేశారు. దీన్ని బ్యాటిల్ ఆఫ్ బాదర్ అంటారు. 300 మంది ముస్లిమ్స్ 1000 మంది మక్కన్స్ మీద గెలిచారు. అయితే దీనికి దేవదూతలు సహాయం చేశారని మొహమ్మద్ చెప్పుకున్నారు. ఈ విజయాన్ని దేవుడు తనని ప్రవక్తగా ఎన్నుకున్నారనడానికి ప్రూఫ్ అని చెప్పుకున్నారు. ఈ ప్రచారంతోనే మదీనాలో చాలామంది ఆయన ప్రవక్త అని నమ్మి ముస్లిమ్స్గా మారారు. అయితే ఈ వాహనాల్లో తరలిస్తున్న గూడ్స్ మీద మక్కాలో వ్యాపారస్తులంతా ఇన్వెస్ట్ చేశారు. దీన్ని వారు ప్రెస్టేజ్ విషయంగా భావించి 9 నెలల తర్వాత 3000 మంది సైన్యంతో ఉహుద్ అనే కొండ దగ్గర యుద్ధం చేశారు. మొదటి యుద్ధంలో 300 మందితో 1000 మంది మీద గెలిచాం కదా అన్న ధైర్యంతో ఈ యుద్ధంలో 3000 మంది మీదకు 1000 మందితో ముస్లిమ్స్ వెళ్లారు. కానీ ఇందులో మక్కన్స్ గెలిచారు, ముస్లిమ్స్ ఓడిపోయారు. దాదాపు 3 సంవత్సరాల తర్వాత బ్యాటిల్ ఆఫ్ ట్రెంచ్ జరిగింది. మదీనా 3 కొండల మధ్య సంరక్షించబడుతుంది. సో మక్కన్స్ వచ్చేసరికి ఎంట్రన్స్లో ఒక ట్రెంచ్ అంటే కందకం తవ్వారు.
వాతావరణం కూడా అనుకూలించకపోవడంతో మక్కన్స్ వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. ఇది ముస్లిమ్స్ విజయంగా భావించారు. సో ఈ అపజయాలతో స్లోగా మక్కాలో ఉన్నవారికి పలుకుబడి తగ్గి బలవంతులుగా మారుతున్న ముస్లిమ్స్ వైపు ప్రజలు మొగ్గు చూపించారు. దీనితో ఇద్దరూ కలిసి ఒక పీస్ ట్రీటీ అగ్రిమెంట్ చేసుకున్నారు, శాంతియుతంగా జీవించాలని. కానీ మక్కన్స్ దాన్ని ఉల్లంఘించారు. దీనితో ముహమ్మద్ 10,000 మంది సైన్యాన్ని తీసుకుని మక్కా మీదకు దాడికి వెళ్లారు. అక్కడున్న వారు లొంగిపోయారు. వెంటనే తిన్నగా కాబా దగ్గరకు వెళ్లి అక్కడున్న దేవతా విగ్రహాలన్నింటినీ పగలగొట్టి దాన్ని అల్లాకు అంకితం చేశారు. అల్లాను ఇలా రాతపూర్వకంగానే చూపిస్తారు. ఇలా ఇస్లాం మొదలైంది. మక్కాలో ప్రవేశించిన 3 ఏళ్లకే 632 ADలో ముహమ్మద్ చనిపోయారు. ఆయన మరణం తర్వాత ఎవరు లీడర్గా ఉండాలన్న విషయం చర్చగా మారింది. ఎందుకంటే ఎవరన్నది చెప్పకుండా చనిపోయారు ముహమ్మద్. దీనితో పెద్దలంతా కలిసి ముహమ్మద్ బెస్ట్ ఫ్రెండ్ మరియు 6 ఏళ్ల కూతురునిచ్చి పెళ్లి చేసిన మామగారైన అబూబకర్ను ఎన్నుకున్నారు. మరికొంతమంది ఇది ముహమ్మద్ రక్త సంబంధంగా రావాలని సూచిస్తూ ముహమ్మద్కి మొదటి భార్య ఖతీజా ద్వారా చిన్న కూతురైన ఫాతిమానిచ్చి వివాహం చేసిన అలీయే లీడర్గా ఉండాలన్నారు. మొత్తానికి వీరిద్దరూ కలిసి ఇస్లాంను సున్నీ మరియు షియాగా డివైడ్ చేసేశారు. ఇది ముహమ్మద్ మామ ముహమ్మద్ అల్లుడు మధ్య పోర్లా అయిపోయింది. శిష్యుల పరంగా ఎన్నిక జరగాలని అబూబకర్ని ఎన్నుకున్న వారు సున్నీ ఇస్లాంగాను, మొదటి భార్య ఖదీజా నుండి రక్త సంబంధంగా రావాలని అలీని కోరుకున్న వారు షియా ఇస్లాంగాను మారిపోయారు. మొత్తానికి కట్ చేస్తే అబూబకర్ మొదటి లీడర్ అయ్యారు. వీళ్ళను కాలిఫ్స్ అంటారు. అలీ నాలుగో లీడర్ అయ్యాడు. వీళ్ళను ఇమామ్స్ అంటారు. అలా చూసుకుంటే అలీ నాలుగో కాలిఫ్, మొదటి ఇమాం అన్నమాట. ఈ సున్నీ షియా మధ్య వైరం ఇప్పటికీ కొనసాగుతుంది. సున్నీ డామినేటెడ్ కంట్రీస్లో షియాకు చెందిన ఎంతో మందిని చంపుతున్నారు. వారికి చెందిన చిన్న చిన్న అమ్మాయిలను కూడా ఎత్తుకెళ్లి సామూహికంగా మానభంగాలు చేస్తున్నారు. మీరు గూగుల్ చేస్తే ఇలాంటి విషయాలు ఎన్నో కనిపిస్తాయి. ముస్లిమ్స్ అని చెప్పుకునే వారి ధర్మం వారి మీదే ఎన్నో అఘాయిత్యాలు చేస్తున్నారు. ఈ ఎపిసోడ్లో బైబిల్ దేవుడైన యాహ్వే అలాగే ఖురాన్ దేవుడైన అల్లాహ్ ఒకటేనా కాదా అనేది చూద్దాం. యాక్చువల్గా ఈ టాపిక్ చేయాలంటే కొన్ని గంటలు పడుతుంది. సో ఎపిసోడ్కో టాపిక్ చూద్దాం. ఈ ఎపిసోడ్లో దేవుని నామం గురించి చూద్దాం. ఇక టాపిక్లోకి వెళ్తే ఇస్లాం దేవుడు ఎవరు అంటే అల్లాహ్ అని పెద్దగా ఆలోచించకుండా చెప్పేస్తారు. కానీ బైబిల్లో మోషేకి దేవుడు ప్రత్యక్షమైనప్పుడు ఎక్సోడస్ 3:15లో తన నామము యాహ్వే అని, ఇదే తరతరములకు తన పేరుని దేవుడు చెప్తారు. యెషయా 42:8లో యెహోవాను నేనే, ఇదే నా నామము, నా మహిమను ఎవ్వరికీ ఇవ్వను అంటారు. కానీ ఖురాన్లో దేవుడి పేరు యావేగా ఎక్కడా కనబడదు. ఇదే సంఘటన గురించి ప్రస్తావిస్తూ సురాస్ 27:28లో మోషేకి దేవుడు ప్రత్యక్షమైనప్పుడు తన పేరు అల్లాహ్గా చెప్పుకున్నట్టు ఉంటుంది. బైబిల్లో దేవుడు ఒక్కడే అని, ఆయన యావే అని చాలా క్లియర్గా ఉంటుంది. ఉదాహరణకు డ్యూటరానమీ 6:4లో Yahweh our God is one, మన దేవుడైన యెహోవా ఒక్కడే అని ఉంటుంది. అలాగే యెషయా 45:5లో ఉంటుంది, యావే అయిన నేను తప్ప వేరొక దేవుడు లేడు అని. I am Yahweh and there is no other, there is no God beside me. ఇదే ఖురాన్లో సురా 112:1-4 వచనాల్లో చూసుకుంటే అల్లా ఒక్కడే అని, అల్లా లాంటి వాడు మరొకరు లేరని ఉంటుంది. He is Allah who is one, nor is there to him any equivalent.
అలాగే సురా 20:14లో అల్లా అయిన నేను తప్ప వేరొక దేవుడు లేడని ఉంటుంది. సురా 3:3లో ఈ అల్లాయే తోరా మరియు గాస్పల్ అంటే బైబిల్ని పంపిన దేవుడని ఉంటుంది. దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది, బైబిల్లో యాహ్వే అని దేవుడి పేరు ఉన్న చోట ఖురాన్లో అల్లా అని మార్చడం జరిగింది. సో వీరిద్దరూ ఒకటే అనుకుంటే పొరపడినట్టే. నిజానికి అల్లా అనే అరబిక్ పదానికి దేవుడు అనే అర్థం ఉన్నా అరబిక్ క్రిస్టియన్ బైబిల్స్లో దేవుడు అని ఉన్న చోట అల్లా అని వాడినా అల్లాయే దేవుడని కానీ దేవుని పేరని కానీ ఉండదు. దేవుడి పేరు యావే అనే ఉంటుంది. దేవుడు అని అర్థమిచ్చే అల్లా పదం పాత నిబంధనలో హీబ్రూలో దేవునికి వాడబడిన ఎల్ లేదా ఎలో లేదా ఎలోహిం నుండి వచ్చింది. బైబిల్లో ఎలో దేవుడు అనే అర్థాన్ని ఇచ్చేదిగా వాడితే ఖురాన్లో ఇలాహ్ అనే పదం వాడబడింది. బైబిల్లో దేవుని నామం యాహ్వేగా ఉంటే ఖురాన్లో అల్లాహ్గా వ్రాయబడింది. బైబిల్లో ఎలోహ్ అనే పదం దాదాపు 3000 సార్లు వాడితే దేవుని నామమైన యాహ్వే 6000 సార్లకు పైగా వాడబడింది. ఖురాన్లో మాత్రం ఒక్కసారి కూడా ఈ నామం కనబడదు. ఖురాన్లో సురా 6:85లో ప్రస్తావించబడిన బైబిల్లోని 4 పేర్లను తీసుకుంటే జకరయా అంటే యాహ్వే రిమెంబర్స్ అంటే యాహ్వే మరిచిపోడు, గుర్తుంచుకుంటాడు అని. జాన్ యోహాను అంటే యాహ్వే is gracious అంటే యాహ్వే కృపామయుడని. ఈసా జీసస్ అనే పేరు హీబ్రూ యెషువా నుండి వచ్చింది, అంటే యాహ్వే సేవ్స్ అంటే యాహ్వే రక్షకుడు అని. ఫైనల్గా ఏలియా అంటే యాహ్వే is my God, నా దేవుడు యాహ్వే అని అర్థం. యేసు ప్రభువు శిలువ మీద ఉన్నప్పుడు పలికిన మాటల్లో ఏలీ ఏలీ లామా సబక్తాని అంటే ఏలీ ఏలీ అంటే నా దేవా నా దేవా అని చూస్తాం. ఏలీ యా నా దేవా అంటే నా దేవుడు ఎవరు అంటే యా యెహోవా అని అర్థం. ముహమ్మద్ యూదుల పేర్లు వాడేశారు కానీ ఆ పేర్లలో దాగి ఉన్న యాహ్వే నామం గురించి తనకు తెలియదు. ఫైనల్గా ఒక ఇంట్రెస్టింగ్ నేమ్ తీసుకుంటే ముహమ్మద్ తండ్రి పేరైన అబ్దుల్లాలోని అల్లాని తీసుకుంటే ఈయన ఇస్లాం ప్రారంభం కాకముందే మక్కాలో ఆరాధించే దేవుళ్లలో ఒకరైన అల్లా పేరు పెట్టుకున్నారు. దీనికి అర్థం అబ్ద్ అల్లాహ్, సర్వెంట్ ఆఫ్ అల్లాహ్ అని. ఇదే పేరు బైబిల్లో చూసుకుంటే ఒబదయాకి సమానం, ఒబద్ యాహ్, సర్వెంట్ ఆఫ్ యాహ్, యాహ్వే అని. సో ఒబద్ యాహ్, అబ్ద్ అల్లాహ్ పేర్లు చూసుకుంటే క్లియర్గా అర్థమవుతుంది యావేకి బదులు అన్యదేవుడైన అల్లా పేర్లు ఇస్లాంకి ముందే వాడుతున్నారని. బైబిల్ దేవునికి ఖురాన్ దేవునికి చాలా వ్యత్యాసం ఉంది. ఈ రెండు గ్రంథాలను చదివిన వారికి ఈ ఇద్దరు ఒకటి కాదని చాలా క్లియర్గా అర్థమవుతుంది. యెహోవా నామం గురించి చేసిన వీడియోలో చూశాం కదా, ఇజ్రాయేలీలు దేవుని యాహ్వే నామము పవిత్రంగా భావించి దానిని రాయడం పలకడం కూడా మానేశారని. సో ముహమ్మద్ కాలానికి యాహ్వే పేరు వాడకపోవడంతో ఈ పేరు తెలియదు కాబట్టి ముహమ్మద్ కూడా దీనిని తన ప్రచారంలో ఎక్కడా వాడలేదు. కానీ ఒకవేళ పాత నిబంధన కాలంలో ముహమ్మద్ బ్రతికుంటే రాళ్లతో కొట్టి చంపేవాళ్ళు. ఎందుకంటే డ్యూటరానమీ చాప్టర్ 18 నుంచి 20 వర్సెస్ ప్రకారం యావే నామంలో కాకుండా ఇతర దొంగ దేవుళ్ళ నామంలో ప్రవచించే వారికి మరణశిక్ష విధించమని ఉంటుంది, వాళ్ళని చంపమని ఉంటుంది. ప్రవక్తలంతా యావే నామంలోనే ప్రవచించారు, ఒక్క ముహమ్మద్ తప్ప. ఖురాన్ మొత్తం దేవుడి పేరు అల్లా అనే ఉంటుంది. ముహమ్మద్ కూడా దేవుణ్ణి అల్లా అనే పిలుస్తారు. కాబట్టి ముస్లిమ్స్ కూడా దేవుని పేరు అల్లా అనే అంటారు, కానీ యావే అని పిలవమన్నా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సో చూశారు కదా, బైబిల్ దేవుడైన యావే, ఖురాన్ దేవుడైన అల్లా పేర్లు ఒకటి కాదని. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో వీళ్ళ క్యారెక్టర్ కూడా ఒకటి కాదన్నది చూద్దాం. Till then stay safe and God bless.